అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆశ్చర్యం. రచన రంగనాయకమ్మ గారు. బస్సు కిటకిటలాడుతోంది. కొత్త సినిమా మొదటి ఆటలాగా. కండక్టర్ జనాన్ని తోస్తూనే ఉన్నాడు. చాకలి బుట్టలోకి మాసిన బట్టలు కూరినట్టుగా. దిగేవాళ్లు లేకపోయినా ఎక్కేవాళ్లను సర్దుతూనే ఉన్నాడు. కొండ మీద దేవుడి కళ్యాణం. బస్సుల రాకపోకలకు అంతూ పంతూ లేదు. భక్తుల ఇక్కట్లకు తిరిగి వస్తున్న గుళ్ళకి కూడా లెక్క జమా లేదు. ఓయ్ ఓయ్ అంటూ ఒగరుస్తూ పరిగెత్తుకొచ్చాడు షావుకారు. కదలబోయిన బస్సు కదలలేదు. షావుకారు ఫుట్బాల్ మీద కాలు పెట్టడం, రైట్ అంటూ కండక్టర్ అరవటం, బస్సు ఒక్క ఊపుతో కదలటం, షావుకారు త్రుళ్ళి పడి నిలదొక్కుకోవటం అన్నీ ఏకకాలంలో జరిగిపోయాయి. ఏందోయ్ మడిసి పూర్తిగా ఎక్కక్కర్లేదా అంటూ షావుకారు కొంచెం కోపం చేశాడు కండక్టర్ మీద. హిహిహి, లేట్లో పోతాం సార్ బండి, ఎల్లండి ఎల్లండి అంటూ ఓ మందహాసం విసిరి షావుకారిని చల్లబరిచాడు కండక్టర్. షావుకారు కొట్లో కండక్టర్కి 100 రూపాయల పైనే అప్పు అకౌంట్ ఉంది. షావుకారు రెండో మెట్టు కూడా ఎక్కువస్తుంటే అప్పలకొండకు దడ పుట్టింది. పాపం అప్పలకొండ నిజంగా నాగేశ్వరరావు లాగే ఉంటాడు. అయినా వాళ్ళ మా అమ్మ మనవడి మంచి చెడ్డల మీద పెత్తనం తీసుకుని సింహాద్రి అప్పన్న మీద తనకున్న భయభక్తులన్నీ కూడగట్టి ఆ ముద్దు పేరు పెట్టింది. పెరిగి పెద్దవాడై కాలేజీలో చదువుతున్న అప్పలకొండకి తన పేరులో బొత్తిగా ముద్దు కనిపించలేదు. ఓ రోజు అమ్మాయిలు పక్కుమని నవ్వుకోవటం విని ఇంటికెళ్ళి వెళ్ళగానే వాళ్ళ మా అమ్మ మీద విరుచుకుపడ్డాడు. అసలు నీకేం హక్కుంది అన్నాడు వెళ్ళి వెళ్ళగానే. అదే నేను అడుగుతున్నాను, నీకెందుకు వెదవ గొడవంతాను? చెప్పడవా నోరుముయ్, అసలు సంగతి చెప్పమే. నేను చెప్పను, నా పేరు మార్చేసుకుంటాను, ప్రదీప్ అని పెట్టేసుకుంటాను, కిషోర్ అని పెట్టేసుకుంటాను, లేకపోతే అక్కినేని నాగేశ్వరరావు అని పెట్టేసుకుంటాను, అంతే. అయ్యో అయ్యో అపచారం రా అప్పన్న, ఇంకెప్పుడు అనమాకు. అంటాను అంటాను, నువ్వు కూడా నన్ను సురేష్ అని పిలువు, తెలిసిందా? లేకపోతే నేను పలకను. ఒరే అప్పన్న, ఎందుకు లెంపలేసుకో, సింహాద్రి దేవుడికి కోపం జాస్తి, వెర్రి వెర్రి వేషాలేస్తే పరీక్ష పోగొట్టేయగలడు. అడలిపోయాడు అప్పలకొండ. దీనంగా చూశాడు బామ్మకేసి, టపటప లెంపలు వాయించేసుకున్నాడు. పోనీ మామ, ఆ పేరే ఉంచుకుంటా లేదే, నాకు చెప్పటం కాదు దేవుడికి చెప్పరా అంది మా అమ్మ. బయలుదేరాడు అప్పలకొండ. పోనీలే, పేరులో ఏముంది అన్నాడు. పెరల్ బక్కే కాబోలు అందంలో ఉంది కానీ జేబులో అద్దం తీసి ఒకసారి చాటుగా అందం చూసుకుని ధైర్యంగా బస్ ఎక్కాడు. అప్పటికే కొంచెం చోటు దొరికింది.
కొంచెం జరగవయ్యా కుర్రోడా అన్నాడు షావుకారు అంటూనే సగం ఒళ్ళో కూర్చున్నాడు. అప్పడంలాగా అణిగి కెవ్వుమని అరవబోయిన అప్పలకొండ చిరునవ్వే నవ్వుతూ పర్వాలేదులేండి పర్వాలేదు అనేసి ఒక బెత్తెడు చోటిచ్చేసి నైస్గా కాలుమే కాలేసుకుని సీటు చివర ఆని పడి పడకుండా కూర్చున్నాడు. నిజానికి గొప్ప త్యాగధనం సంపాదించడానికి బస్సు ప్రయాణం చాలు అనుకున్నాడు అప్పలకొండ. కండక్టర్ తోసుకుంటూ గెంటుకుంటూ జనాన్ని చీల్చుకుంటూ పద్మవ్యూహంలో జొరబడుతున్న అభిమన్యు కుమారుల్లా వచ్చాడు. షావుకారు పర్సు తీసి డబ్బులు ఇచ్చాడు. అప్పలకొండ దూరంగా సీట్లో కూర్చున్న అందమైన ఆడపిల్ల కేసి చూస్తున్నాడు. అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పేరు చారులత అయితే బాగుండు, లేకపోతే జానకి అయినా బాగానే ఉంటుంది. జానీ అని పిలవచ్చు తను. ఈ రోజుల్లో అంతా అలాగే పిలుచుకుంటున్నారు కదా. లతకి అప్పలకొండకి అడ్డం నిలిచి కలల లోకం చెదరగొట్టేశారు వెధవజనం. ఇళ్లల్లో ఉండేవాళ్ళకన్నా ప్రయాణాలు చేసేవాళ్ళే ఎక్కువ. బొత్తిగా ఇండియాలో పాపులేషన్ పాపంలా పెరిగిపోతుంది. ఈ గవర్నమెంట్ ఎందుకు పనికిరాదు. ఆఖరికి మనుషుల్ని కూడా చంపలేదు. తను దిగాక ఈ బస్సు మీద ఒక బాంబు వేస్తే సరి. అరేరే, జానకి కూడా దిగాలి కదా. జనం వస్తూనే ఉన్నారు, ఎక్కుతూనే ఉన్నారు. ఇద్దరు కుర్రాళ్ళు తోపుళ్ళాటకి షావుకారు ఒళ్ళో కూర్చుని మరీ లేచారు. అప్పలకొండకి నవ్వొచ్చింది. షావుకారుని చూసి అణుచుకున్నాడు. బస్సు కదిలింది, పోతోంది. ఇబ్బందిగా కదిలాడు షావుకారు. చేతులు అటు ఇటు వేశాడు. కెవ్వుమన్నాడు. అదిరిపడ్డాడు అప్పలకొండ. బాబోయ్, నా పర్స్, నా పర్సు, నా పర్స్ అయ్యా అంటూ పొలికేకలు పెడుతున్నాడు షావుకారు. కంగారుతో చిందులు తొక్కాడు. అప్పలకొండ కాళ్ళు విరగదొక్కాడు. అయినా సహించుకుంటూ చిరునవ్వు నవ్వాడు. వేదావది, కోపం తెచ్చుకుంటే బాగుండదు. చారులత చూస్తుంది. వెదకండి, అదే ఉంటుంది, సరిగా చూడండి అన్నాడు ధైర్యం చెప్తూ. చ ఊరుకోవయ్యా, నీ బోర్డు సలహా నువ్వును, ఇంకెక్కడ ఎతకమంటావు? ఎవడో కొట్టేశాడు, కాస్త వెతికి పెట్టరాదు అంటూ కస్సుమన్నాడు షావుకారు. అప్పలకొండ లేచి నుంచున్నాడు. తప్పు గ్రహించుకుని వెతికేస్తాను చెప్పండి, ఎక్కడ వెతకను? వేరే ఆవేశంతో షావుకారు లాల్చీ జేబులో చేతులు ఎట్టి కెలికి పారేశాడు. అప్పలకొండ చేతులు రెండు విసిరి కొట్టాడు షావుకారు. అయ్యా డ్రైవర్ బాబు, కాస్త బస్సు ఆపుతూ నా పర్సు కనపట్టలేదయ్యా. ఏమయ్యో కండక్టరు, అలా నుంచుని చూద్దాం చూస్తావేంటి? నలుగురిని సోదా చేయవయ్యా, 100 రూపాయల పైనే ఉన్నాయి. ఏడు మొహం పెట్టాడు షావుకారు. జాలేసింది పాపం అప్పలకొండకి. ఎవరికన్నా పర్సు దొరికితే ఇచ్చేయండి బాబు, షావుకారు మంచి బహుమతి ఇస్తారులేండి అంటూ అరిచాడు కండక్టర్. దొరకటం ఏమిటయ్యా, నేనేమన్నా పారేసుకున్నానా? నీకు టిక్కెట్ డబ్బులు ఇచ్చి జేబులో పెట్టేసుకున్నాను చూసావు కదా. ఏ దొంగ ముండా కొడుకో కాజేసి కూర్చున్నాడు. నాది నాకీయటానికి బహుమతి ఒకటా మళ్ళీ బహుమతి అంటూ గోల పెట్టాడు షావుకారు.
చారులత కర్చీఫ్ అడ్డం పెట్టుకొని నవ్వుతోంది. అది చూసి అప్పలకొండ కూడా నవ్వు తెచ్చుకున్నాడు. నువ్వు కూడా నవ్వు తెచ్చుకో అన్నట్టు షావుకారుకేసి చూశాడు. ఏంటయ్యా నీ ఇకిలింపు నువ్వును, పరుసుపోయి నేను ఏడుస్తుంటే? షావుకారు విదిలింపుతో అప్పలకొండ బిక్కమొహం వేశాడు. షావుకారు మీద నుంచి గుర్ర పిల్లలాగా లంఘించిన కుర్రవాళ్ళకి పౌరుషం వచ్చింది. మాకేం భయమా, చూసుకోవయ్యా నువ్వే చూసుకో అంటూ ఉక్కు గుళ్ళ లాంటి పంచులు రెండు షావుకారు పొట్ట మీదకి గిరవాటెట్టారు. సంచులు మళ్ళా ఓ బుట్టొచ్చి పడింది. వాటి వెనక ఓ తట్టొచ్చి పడింది. వెతుక్కో వెతుక్కో, అంతా వెతుక్కో బస్సు అంతా. ఆశ కొద్దీ సంతోషం కొద్దీ షావుకారు నడ్డి వంచి సంచులు తట్టలు బుట్టలు కెలికి కెలికి పారేశాడు. అప్పలకొండ కూడా చాలా సాయం చేశాడు. లేనట్టుంది షావుకారు గారు, నుదురు తడువుకున్నాడు చెమట కోసం. ఉన్నట్టు లేదు, బిక్కమొహం వేశాడు షావుకారు. అయ్యో అయ్యో, నీళ్ల ధారేనా? 100 రూపాయలు. కండక్టర్ బాబు ఏమిటి అన్యాయం అంటూ గొల్లుమన్నాడు. షావుకారుని ఓదార్చడం తన కర్తవ్యం అనుకున్న కండక్టర్కి తోరణంలా వేలాడుతున్న జనాన్ని గెంటేసుకుని తోసేసుకుని యువతలు వడ్డుకొచ్చాడు. షావుకారు గారు, మీరు అలా అధైర్యపడమాకండి, దిగే వాళ్ళందరినీ చూద్దాం, దేవుడికి మొక్కుకోండి, అదే దొరుకుతుంది. అందుకే కాదంటయ్యా కొండకు పోతున్నాను, దొరికితే ఇస్తాను, లేకపోతే లేదు. దేవుడికి మాత్రం నేనెక్కడ తవ్వుకురాను మొండికేశాడు షావుకారు. అద్గది ఆ మాట మీద ఉండండి, దొరికినా పోయినా అది దేవుడి సొమ్మే కదా. షావుకారికి ఏడవాలో నవ్వాలో తోచల. అప్పలకొండకు మాత్రం కొంచెం భయం వేసింది. దేవుడు మొక్కు ఎగ్గొట్టొచ్చునా, అమ్మో దేవుడేమన్నా చేస్తే కీచు కీచుమని అరవాల్సిందే అనుకున్నాడు. కండక్టర్ ఒక అడుగు వెనక్కి వేసి అందరూ చూస్తూ ఉండగా చటుక్కున పైకి తొంగి చూస్తున్న పర్సు తీశాడు అప్పలకొండ జేబులోంచి. తెల్లబోయాడు అప్పలకొండ. అమాంతం కండక్టర్ని కావలించుకున్నాడు షావుకారు. ఉండండి ఉండండి, ఊపిరాడనివ్వండి అంటూ పెనుగులాడాడు కండక్టర్. అరే ఎలా దొరికింది విస్మయంగా అన్నాడు అప్పలకొండ. దొరకదు, తమరు సరిగ్గా దాచుకోలేదులేండి, చలోక్తి విసిరారెవరో. అదేమిటండి నేను తీయందే. చాలేవయ్యా నోరు మూసుకో, ఎముకల్లో సున్నాలు లేకుండా తన్నేయగలను. పక్కన చేరి కూర్చుని ఇదాని ఎత్తు, పైగా నా జేబులో ఎత్తుకుతావా? నాకు సాయం చేసినట్టు నటిస్తావా? నన్ను కంగారు పడొద్దని ఓదారుస్తావా? దొంగ బడవా బడవా అంటూ రంకెలేశాడు షావుకారు. బెక్క చచ్చిపోయాడు అప్పలకొండ. ఏమి చిత్రం, కుర్రాడేమో మెరికలా ఉన్నాడు, ఎదవ బుద్ధి. అలా టిప్పు టప్పుగా లేకపోతే ఎవరి దగ్గర కూర్చొని ఇస్తారులే. అయినా ఇండియాలో పిక్ ప్యాకెట్స్ ఎక్కువైపోయాయండి, గవర్నమెంట్ అలా ఏడుస్తోంది మరి. అరే పట్టుమని 18 ఏళ్ళు ఉండవు, ఎంత ఒడుపుగా తీశాడయ్యా, మనం కూడా నేర్చుకుంటే బతికిపోతాం.
పెద్ద మనిషి కాబట్టి ఈపు చేరకుండా ఒగ్గేశాడు. బావురుమని ఏడ్చేయబోయాడు అప్పలకొండ. కిక్కురు మనకుండా తల దించేసుకున్నాడు. దేవుడు తోడుగా తన పర్సు తీయలేదే, అది తన జేబులోకి ఎలా వచ్చింది? పర్సు తెరిచి నోట్లు లెక్క పెట్టుకున్నాడు షావుకారు. చెక్కు చెదరలేదు. ఇకిలిస్తూ అందరికేసి చూశాడు. గట్టిగా పట్టుకుని అదిమి పట్టుకుని కూర్చున్నాడు. పర్సు దొరికిన సంతోషంతో ఆలోచిస్తుంటే షావుకారికి కొంచెం అనుమానం వచ్చింది. ఇందాక పర్సు దాచినప్పుడు తన చెయ్యి ఇరుకు జేబులోకి వెళ్ళినట్టు తోచింది అని. అదండి కథ. ఈ కథ సెప్టెంబర్ 1965లో ప్రచురితమైంది. మరి మనం 1965 కాదు 1950 నుంచి కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం, కథలు వినిపిస్తూ ఉన్నాం మీ అందరికీ. ఎక్కడెక్కడి నుంచో సేకరించి వాళ్ళ పర్మిషన్లు కూడా తీసుకొని ఇలా. కానీ మీరు మాత్రం నాపై కరుణించడం లేదు. Thank you, thank you very much.